మచిలీపట్నం నియోజకవర్గంలో పేర్ని నాని గారు, వారి కుమారుడు పేర్ని కృష్ణమూర్తి గారు అరాచకాలు రోజు రోజుకి శృతిమించిపోతూ ఉన్నాయి. విపరీతంగా దాడులు చేపిస్తూ, అక్రమ కేసులు కట్టిస్తూ నిన్నటి వరకు అనేక మంది అమాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు. నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి హంగామా సృష్టించడం, ఎస్ఐ మీద వెళ్ళి దాడి దాడి చేసే దాకా దిగడం, ఫర్నిచర్ ధ్వంసం చేయటం, సీసీ కెమెరాలు ధ్వంసం చేయటం, అంటే ఏంటి అరాచకాలు సృష్టించడానికి గల కారణాలు? అంటే భయభ్రాంతులు గురించి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులకే రక్షణ లేనటువంటి పరిస్థితి వస్తూ ఉందంటే అసలు రేపు ఎన్నికలు, ఎందుకంటే వాళ్ళ ఓటమి భయం పట్టుకుంది వాళ్ళకి, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంది. రేపు భయభ్రాంతులు సృష్టించాలి, గొడవలు పెట్టాలి. ఎందుకంటే చూసాం పోతేపల్లిలో ఒక యశ్వంత్ అనే వ్యక్తిని ఇంట్లో ఉంటే బయటికి లాక్కొచ్చి దాడి చేసి స్వయంగా పేర్ని నాని గారి కార్లే వాళ్ళ మనుషులే దాడి చేసి విపరీతంగా కొట్టి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ ముందు పడేశారు, చిలకలపూడి పోలీస్ స్టేషన్. వాళ్ళేమో మా పరిధి కాదంటే అక్కడి నుంచి తీసుకెళ్ళి తాలూకా స్టేషన్లో పడేశారు. మేము వెళ్ళి ఏంటి ఇది అతని పరిస్థితి అంటే అతను నిజంగా చావు బతుకులో వణికిపోతా ఉన్నాడు, మనిషి షివరింగ్ వచ్చేస్తుంది, కింద పడిపోతా ఉన్నాడు. ఇమ్మీడియట్గా అక్కడి నుంచి చేతుల మీద ఎత్తుకొచ్చి వారిని హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత భయపడిపోయారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా భయపడిపోవటం. మరి అదైన తర్వాత జనసేనకు సంబంధించినటువంటి అతను కూడా యశ్వంతే, అతని పేరు కూడా పోతేపల్లి ఈ తోట యశ్వంత్, తోట యశ్వంత్ అని జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్లో, జిల్లా పరిషత్ కళ్యాణ మండపంలో పేర్ని నాని గారు సకుటుంబ సమేతంగా వచ్చి అతని మీద దుర్భాషలాడి అతను భోంచేస్తామంటే దాదాపు యాభై మందిని పంపించి కింద పడేసి కుమ్మేసి మళ్ళీ అతను అక్కడి నుంచి తీసుకెళ్ళి చిలకలపూడి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళటం. ఏంటి వింత సంస్కృతి? అక్కడేమో సీఐ గారు బెదిరిస్తారు, నువ్వు కేసులు పెట్టావా అసలు నీకు జీవితమే లేకుండా చేస్తా. సాక్షాత్తు సీఐ గారే కొట్టాడని చెప్తా ఉన్నాడు ఆ కుర్రాడు. కేసులు పెట్టాక భయపడిపోతారు, వణికిపోతున్నారు కుటుంబ సభ్యులు అందరూ కూడా. వాళ్ళ తండ్రి వచ్చాడు, వాళ్ళ బా వాళ్ళ బాబాయ్ వచ్చారు, వాళ్ళ బావగారు కూడా వచ్చారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యా పేర్ని నాని గారి ముందు మేము తట్టుకోలేమయ్యా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏం జరుగుతూ ఉంది?
గిలకల దీంట్లో నాకు ఇంటి స్థలం గురించి అని ఒక అతను అడిగితే కాలు మొత్తం దాదాపు పది కుట్లు ఏడు కుట్లు పన్ని వెళ్తే చెప్తున్నారు. అసలు ఏంటి దాడులు ఏంటి, దౌర్జన్యాలు ఏంటి, అసలు ఆ గంజాయి మత్తులు ఏం చేస్తున్నారో తెలియ కింద పైన తెలియకుండా ఉంది అక్కడ. పోతేపల్లిలో సంబరంలో పవన్ అనే వ్యక్తి ఇదంతా చేస్తా ఉన్నాడు, పత్తి పవన్. స్వయంగా అక్కడ కొట్టిన వాళ్ళు గంజాయి మత్తులో వచ్చేసి మీద పడిపోయి దాడి చేసి ఇద్దరు వ్యక్తుల్ని, మహేష్ అని ఇంకొక అతన్ని, అన్నదమ్ములు ఇద్దరు, ఇద్దరిని పట్టుకుని చితక బాధేస్తే తలకాయలు పగిలిపోతే హాస్పిటల్ తీసుకొస్తే అడ్మిషన్ ఉండదు. ఏడు కుట్లు పడినాయి అతనికి, హెడ్ ఇంజరీ అయింది. పోలీస్ స్టేషన్ అడ్మిషన్, హాస్పిటల్ admission చేయకుండా వాళ్ళని తోలేయటం, వెళ్ళిపోండి మీకు అవసరం లేదు, మీకు మీరు జాయిన్ కావాల్సిన అవసరం లేదండి. ఏవి దెబ్బలు ఎక్కడో కొడతాకు వచ్చిన వాళ్ళేమో విజయవాడ పంపిస్తారు రిఫరెన్స్కి. పోలీసులు, హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళంతా కుమ్మక్కైపోతా ఉన్నారు ఈరోజు. ఇవాళ దీని మీద నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అదైతే మనం కంప్లైంట్, వాళ్ళు పాప నిజంగా ఆ రోజు నేను వెళ్తే హాస్పిటల్కి ఒక్క బెడ్ మీద ఇద్దరు పడుకుని ఉన్నారు, ఇద్దరిని డిశ్చార్జ్ చేశారు. మేము ఎక్కడికి వెళ్ళాలి, అసలు లెగలేని నడవలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. నేను అప్పుడు ఆర్ఎంఓ గారిని అడిగాను, ఏంటండి ఇది ఎంతవరకు పద్ధతి అంటే,